నమస్తే మిత్రులారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన సంధి ముఖాలు కూడా ఎక్కడ చూపెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు సర్పంచ్ ఓట్ల కోసం ఊర్లలో తిరుగుతున్న సంగతిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏ ఊర్లలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా వ్యతిరేకత బాగుంది. ఎందుకంటే వీళ్ళు ఆరు గ్యారెంటీలు లేకుంటే వీళ్ళు చేసుడు తక్కువ, మాటలు మాట్లాడదేమో ఎక్కువ, ప్రచారం ఫుల్లుగా ఉంటుంది కానీ పని నిల్లుంటుంది. అయితే palakurthy yashaswini reddy గారిని ఎవ్వరు తిట్టని విధంగా ప్రజలు తిరగబడి మరి నోటికొచ్చిందల్లా తిట్టడం కూడా జరిగింది. ఇంకొకసారి ఇసొంటి మొహం వేసుకొని palakurthy నియోజకవర్గాల చుట్టుపక్కల ఎక్కడ తిరగకండి, మీ వల్ల ఏది కాలేదు, రెండు సంవత్సరాలు ఒక పని కూడా కాలేదు, అసలు మీ వల్ల ఒరిగేది లేదు, మీతో అవుతుందన్న ఆశ కూడా లేదు, మీకు దండం పెడతాం మేడం, అమెరికాకి వెళ్ళిపోండి అనుకుంటూ ప్రజలు ఎదురు తిరిగిర్రు. ఎదురు తిరుగుడు ఎక్కడ ఎక్కడ నిలబడితే ఎక్కడ మహిళలు కొట్టేటట్టున్నారని మేడం గారు కారెక్కి వెళ్ళిపోయిన పరిస్థితి చూద్దాం ఒకసారి. ఇక ఏమని దూషించారంటే, సిగ్గుందా లజ్జా ఉందనే యశస్విని అని నిలదీసిన గ్రామ మహిళలు. ఆ మాటలు నేను చెప్పేదనుకున్నా వినిపించే ప్రయత్నం కూడా చేస్తాను. నీకో దండం తల్లి, నీ కథలు ఏమీ వద్దు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని తరిమిన ప్రజలు. ఓట్ల కోసం దొంగలు వస్తే గిట్లనే నిలదీస్తారు మేడం, అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. మీరు దొంగలు అని తెలుసు, మీరు ఏం పని చెయ్యరు అని తెలుసు, కాబట్టి మిమ్మల్ని తరిమి కొడుతున్నాం, దయచేసి మీరు అమెరికాకి వెళ్ళిపోండి మేడం అనుకుంటూ palakurthy ప్రజలు తిరగబడ్డం కూడా జరిగింది. మరి ఇట్లాంటి తిరుగుబాటు ఎందుకు చేస్తున్నా అంటే, కాంగ్రెస్ పార్టీ సొంత కార్యకర్తలకి ఏ పదవులు ఇవ్వలేదు వీళ్ళు. పార్టీ కోసం ఆరు గలం ఏ రైతు ఏ విధంగా కష్టపడుతుందో దాన్ని మించి ఒక పార్టీని తేవడానికి కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతోగానో కృషి చేశారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ఏ ఒక్క పదవులను కూడా ఇవ్వలేదు, ఎక్కువ ఒక పదవుల్ని కూడా ఇవ్వలేదు. అందుకనే గ్రామస్తులు జోదారుగా అందులో yashaswini reddy నియోజకవర్గం ఒకటి అనిపిస్తుంది నాకు కార్యకర్తల్ని మోసం చేసిన దాంట్లో. రెండోది కొడంగల్ ఏరియా మాత్రం ప్రధానంగా గుర్తొస్తుంది. ఒకసారిగా వీడియోను చూడండి. అయితే మేడం గారిని ఎందుకు తిట్టడం వచ్చిందంటే, ఈవిడ గారు పలుమార్లు పలుసార్లు కొన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేము బాగానే సంపాదించాము, మేము palakurthy నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడింది ఎటువంటి ఆశపడ్డానికి, ఇసుక దందా చేయడానికి కానీ, లేకుంటే ప్రజల మీద వచ్చే సొమ్మును దోసుకుందామనే ఆలోచనతో నేను రాలేదు, మాకు అమెరికాలో డబ్బులు ఉన్నాయి, స్పెషల్గా palakurthy నియోజకవర్గం కోసం కొంత డబ్బును కేటాయించాం, ఆ డబ్బులు మీరు గెలిపిస్తే రేవంత్ ప్రభుత్వం వంద రోజుల్లో ఇచ్చినా ఇవ్వకున్నా మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు వంద రోజుల్లో గ్యారెంటీలు అమలు చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము, ఇక మిగతా తదితర ప్రోగ్రాంలు పెట్టి మీ యొక్క ఇక్కడ palakurthy నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకు మేము ఉపాధిని కల్పిస్తాం, అమెరికాలో వాళ్ళకు జాబును కూడా కల్పించే ప్రయత్నాలు చేస్తాం అనుకుంటూ ఈ రకంగా ఈ రకంగా ప్రజల్ని మోసం చేశారు. మరి ప్రజల్ని నమ్మించి మోసం చేసినప్పటికీ అదే ప్రజలు మరి తిరిగి కొట్టడంలో తప్ప అసలే లేదు. అదే చెప్తున్నా, ప్రజలు ఈరోజు తిరగబడుతున్నారంటే ఈరోజు ఎమ్మెల్యేలకు కానీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులకు కానీ సిగ్గుండాలి. మీ యొక్క పరిపాలన సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు ప్రజలందరూ వ్యతిరేకత చూపుతూ ఉన్నారు. ఎవరు ఇష్టానుసారంగా ఇష్టానురాజ్యంగా చూపట్లేదు. మీరు చేసే వ్యవహారాలని, మీరు చేసే కార్యక్రమాలను చూసి తట్టుకోలేక ప్రజలు తిరగబడతా ఉన్నారు. మీ యొక్క వ్యవహారం చూసి తట్టుకోలేక ప్రజలు తిరగబడతా ఉన్నారు. తెలంగాణ మొత్తం తిరగబడతా ఉంది. అందులో palakurthy ఎమ్మెల్యే yashaswini reddy ఎవరిని అన్నట్టుగా మీకు దండం మేడం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా నియోజకవర్గంలో ఉండకండి, మీరు అమెరికాకి వెళ్ళిపోండి, ముళ్ళ మూట సర్దుకొని అనుకుంటూ చెప్పారు. ఇదే ముచ్చట సేమ్ నిన్న సీతకు కూడా ఇట్లనే వర్తించింది. మీరు కూడా ములుగులో ఉండు కన్నా సీదా హైదరాబాద్లో ఉండే కరెక్ట్ అన్నట్టుగా ముళ్ళ మూట సర్దుకునే టైం వచ్చింది yashaswini reddy గారు అన్నట్టుగా టైటిల్ పెట్టే వ్యవహారంలో వచ్చింది ఈరోజు. ఎంత ఘోరంగా ఆవిడ గారు అమెరికా నుంచి వచ్చి ఆవిడ గారు ఉద్యమ స్ఫూర్తి తెలియదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల వరకు పట్టదు, రాష్ట్ర రైతాంగం కష్టాలు ఆవిడకు తెలియదు, ప్రజల యొక్క సమస్యలు ఎట్లా పరిష్కరించాలో కూడా ఆవిడకి తెలియదు. ఓన్లీ నీచపు రాజకీయం, రౌడీ రాజకీయం. ఎవరైనా యశస్విని రెడ్డికి అగెనిస్ట్గా మాట్లాడినా, ఆవిడ గురించి ఏమైనా వీడియో తీసినా చలో ఓపెన్ టు the jail, ఇక జైల్లో పద్నాలుగు రోజులు ఉంచాలి, పదిహేను రోజులు ఉంచాలి, వాళ్ళ ఆఫీసును మూసే కార్యక్రమాలు ఇట్లా చేస్తూ ఉంటారు. ఆ బాధ ఏందో మనకు తెలుసు. కాబట్టి దినదిన రోజున కర్మ బాగానే పనిచేస్తుంది. yashaswini reddy గారిని రోజు రోజుకు ప్రజలు బాగానే వ్యతిరేకిస్తూ ఉన్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఆవిడ గారు రాజీనామా చేయకుండానే palakurthy నుంచి పారిపోయేటట్టుగా చేసే ప్రయత్నాలు palakurthy ప్రజలు కూడా తీసుకుంటున్నారు. ఇది అన్ని విధాలుగా ఒక లెక్కన సంతోషంగా ఉంది. నేనేమంటున్నా అంటే పరిపాలన జాతకానప్పుడు palakurthy ప్రజలు కూడా చెప్తున్నా, ఎవరో కొత్తగా వచ్చిర్రు, మంచిగా అమెరికా కట్టలు తీసుకొచ్చిర్రు అని మీరు ఓట్లేసి ఆగమవుడు తప్ప మీరు ఇప్పుడు చేసింది ఏం లేదు. మీరు ఏదైనా మంచి నాయకుడిని ఎన్నుకోండి. వాళ్లకు తెలంగాణ అంటే తెలియని తీసుకొచ్చి ఈడ పెత్తనం జలాయిస్తే మన మీదనే రాజకీయం చేసుడు మొదలు పెడతారు వాళ్ళు. ఆ తీరుగానే సాగింది. yashaswini reddy యొక్క అధికార అహంకారానికి, వాళ్ళ యొక్క అధికారం ఏ విధంగా నెత్తికెక్కిందో అవన్నీ ఈరోజు మొత్తం దించడానికి ప్రజలు సిద్ధంగా అయ్యారు. నేను కూడా ఒకటే చెప్తున్నా, palakurthy yashaswini reddy గారు మీకు టైం వచ్చింది, ముళ్ళ మూట సదురుకుంటారా, palakurthy నుంచి అమెరికాకి వెళ్ళిపోయే ముహూర్తాలు ప్రజలతో పెట్టియమంటారా, ఇక మీ ఇష్టం మేడం గారు. ఎందుకంటే మీ వల్ల ఒరిగేది ఏంటంటే ప్రజలే అంటున్నారు, మీతోటి అయ్యేది లేదని ప్రజలే అంటున్నారు, రెండు సంవత్సరాలను చూ చేసింది కూడా ఏం లేదని ప్రజలే అంటున్నారు. ఇట్లా ఉంది రాష్ట్ర ప్రజల యొక్క పరిస్థితి.
పనితీరు వ్యవహారం ఇదే తీరుగా కొనసాగుతూ ఉంది. వీళ్లకు సర్పంచ్ ఎన్నికల ప్రచారాలు చేయడానికి టైం దొరికింది, కానీ అదే palakurthy ప్రజల నియోజకవర్గాలకు నీళ్లు రాకుంటే పట్టించుకోలేదు తెలుసా. నీళ్లు రాకుంటే పట్టించుకునే ప్రయత్నాలు చేయలేదు. పొలాలు ఎండిపోయిన పంట పరిహార నష్టం కూడా లేదు. అక్కడ ఎందరో మంది చనిపోయారు, వాళ్లకు మనోధైర్యాన్ని ఇచ్చే ప్రసక్తి లేదు. అంత ఘోరంగా తయారయ్యారు వీళ్ళు పాలకుర్తులు. అందులోనూ ఈ ఎమ్మెల్యే yashaswini reddy గారు అయితే చెప్పక్కర్లేదు. మేడం గారు నిధుల కోసం ఒక ఏ ఫోర్ షీట్ని తీసుకొని పోయి ఇగో నిధులు తెస్తున్నా, ఇక్కడ వంద కోట్లు ఈడో ఎనభై కోట్లు అనుకుంటూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఓ లెక్కన మీరు సీతక్క ముళ్ళ మూట చదువుకొని ఎక్కడ వెళ్ళిపోండి. మీరు తెలంగాణలో మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఉంచరు. అనవసరంగా లేనిపోని అర్ధ అనర్థాలకు దారి తీసుడు కన్నా వెళ్ళిపోవడే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.